హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తండ్రి దిగ్గజ క్రికెటర్, అంతర్జాతీయ స్థాయిలో 100 శతకాలు సాధించిన ఏకైక ఆటగాడు, భారత క్రికెట్ చరిత్రలో తనకంటూ ప్రత్యేక పుటలు లిఖించుకున్న లెజెండ్. కానీ ఆయన కుమారుడు మాత్రం క్రికెటర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునేందుకు ఇంకా తంటాలు పడుతూనే ఉన్నారు. ఆ తండ్రి స్పెషలిస్ట్ బ్యాటర్ అయితే కుమారుడు మాత్రం ఆల్రౌండర్. సో మిత్రులారా, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది వాళ్ళిద్దరు ఎవరో. అవును, sachin టెండూల్కర్, arjun టెండూల్కర్. సో ఈ ఇప్పుడు నేను చెప్పిందంతా వాళ్ళిద్దరి పరిచయ వ్యాఖ్యలు. sachin తనయుడిగా మాత్రమే లోకానికి సుపరిచితమైన arjun మేటి క్రికెటర్గా ఎదగాలంటే ఒక్కటే మార్గం ఉంది అంటున్నారు యోగరాజ్ సింగ్. ఏంటంటే arjun బౌలింగ్పై తక్కువగా, batting పై ఎక్కువగా దృష్టి సారించాలి. sachin యువరాజ్ సింగ్ మధ్య మంచి అనుబంధం ఉంది, ఇదైతే రాసి పెట్టుకోండి. ఒకవేళ యూవీ కనుక sachin కుమారుడిని తన వద్దకు రప్పించుకొని 3 నెలల పాటు శిక్షణ ఇస్తే arjun మరో క్రిస్ గేల్ అవుతాడని చెప్తున్నారు ఆయన. ఫాస్ట్ బౌలర్గా ఉన్న arjun ఒకవేళ తీవ్రంగా గాయపడితే కెరీర్కు చాలా ప్రమాదం. ముందుగా చెప్పినట్లు arjun ఒకసారి యువరాజ్ దగ్గర శిక్షణ తీసుకుంటే మాత్రం అతను ఎంతో ఎత్తుకు ఎదుగుతాడు అని యోగరాజ్ సింగ్ క్రిక్ నెక్స్ట్లో పేర్కొన్నారు. కాగా arjun ఒకప్పుడు తన దగ్గర శిక్షణ తీసుకున్నట్లు యోగరాజ్ గతంలో వెల్లడించిన విషయం కూడా మనకు తెలిసిందే. సో కాగా 25 ఏళ్ల Arjun Tendulkar allrounder, left arm fast medium pacer అయిన అతను ఎడం చేతి వాటం బ్యాటర్. దేశవాళీ క్రికెట్లో గోవాకు ఆడుతున్న ఈ ముంబై కుర్రోడు 2024-25 సీజన్లో ఆయన పూర్తిగా నిరాశపరచడం కూడా మనం చూసాం. అలాగే దేశీ one day tourney Vijay Hazare trophy తాజా ఎడిషన్లలో 2 ఇన్నింగ్స్లు ఆడి కేవలం 40 పరుగులు మాత్రమే చేశాడు. అదేవిధంగా 3 మ్యాచ్లతో కలిపి 4 వికెట్లు తీశారు. ఇక రంజీ ట్రోఫీలో 3 ఇన్నింగ్స్లో కూడా ఈ 3 ఇన్నింగ్స్ కలిపి 51 పరుగులు చేసిన arjun bouling మాత్రం బాగా చేసి ఆకట్టుకున్నాడు. 4 మ్యాచ్లు ఆడి 16 వికెట్లు పడగొట్టాడు. సో ఇందులో ఒక 5 వికెట్ల ప్రదర్శన కూడా ఉండడం విశేషం అట. ఇక దేశీ T20 tourney Syed Mushtaq Ali ట్రోఫీలో 2024-25 సీజన్లో 2 మ్యాచ్లు ఆడి 21 పరుగులు చేసిన arjun ఒక వికెట్ మాత్రం తీశాడు. ప్రస్తుతం అతను ఐపీఎల్ 2025లో ముంబై ఇండియన్స్ జట్టుతో ఉన్నాడు. మెగా వేలం 2025లో అర్జున్ను ముంబై 30 లక్షలకు కొనుగోలు చేసిందట. సో నాకు తెలిసి ఇప్పటి వరకు ఆడలేదు అనుకుంటాను, చూద్దాం.